Hi friends, welcome back to K N R tutorials. ఈ రోజు ఈ వీడియోలో మనం R R B Group D twenty twenty ఫైవ్కి సంబంధించి డిసెంబర్ థర్డ్న జరిగినటువంటి డిసెంబర్ థర్డ్న జరిగినటువంటి షిఫ్ట్ టూ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అండ్ క్వశ్చన్ చూద్దాం. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో నేను ఈ వీడియోకి ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను. తప్పకుండా ఆ టార్గెట్ అనేది కంప్లీట్ చేయండి. మన ఛానల్ నుంచి ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించి ఫిజిక్స్, కెమిస్ట్రీ మరియు biology, G K hundred most important questions సంబంధించి వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోస్కి సంబంధించినటువంటి లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్ మరియు డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా విజిట్ చేయండి. చాలా క్వశ్చన్స్ అనేవి అందులో నుంచి రిపీట్ అవుతున్నాయి. సో నెక్స్ట్ వీడియో అనేది మీ యొక్క రెస్పాన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. మన KNR tutorials నుంచి చాలా కోర్సెస్ అనేవి అందించడం జరుగుతుంది. ఒకసారి వీడియో పాజ్ చేసి ఈ కోర్సెస్ని చెక్ చేసుకుని KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకుని మీరు ఇవి చెక్ చేయొచ్చు. సో అదేవిధంగా మన KNR tutorials నుంచి టాప్ టూ ఫిఫ్టీ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది కేవలం నైన్టీన్ రూపీస్కి మాత్రమే అందించడం జరుగుతుంది. కేవలం నైన్టీన్ రూపీస్కి మాత్రమే అందించడం జరుగుతుంది. తప్పకుండా ఒకసారి ఇది చెక్ చేయడానికి ట్రై చేయండి. సో ఇందులో నుంచే చాలా క్వశ్చన్స్ అనేవి మనకి ఇందులో నుంచే రిపీట్ అవుతున్నాయి. సో తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయడానికి ట్రై చేయండి. సో ఇక్కడ చూడండి, ఇది కేవలం మనకి నైన్టీన్ రూపీస్ మాత్రమే. దాదాపు టూ ఫిఫ్టీ కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి ఎంసీక్యూస్ అనేవి కేవలం నైన్టీన్ రూపీస్కి మాత్రమే అందించడం జరుగుతుంది. సో KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు సో ఈ పీడిఎఫ్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను యాప్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. సో అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. ఈ కరెంట్ అఫైర్స్ అనేవి మనకి ఏపీపీఎస్సీ కానివ్వండి, టీఎస్పీఎస్సీ కానివ్వండి, ఎస్ఎస్సి, ఆర్ఆర్బీ గ్రూప్ డికి సంబంధించినటువంటి ఎగ్జామ్లో చాలా యూస్ఫుల్గా ఉంటాయి. తప్పకుండా ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. ఫస్ట్ క్వశ్చన్ చూడండి, మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఆరవ బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశానికి ఏ దేశం ఆతిథ్యం ఇచ్చింది? అంటే మనకి థాయిలాండ్. థాయిలాండ్ దేశం ఆరవ బిమ్స్టెక్ ఆరవ బిమ్స్టెక్ శిఖరాగ్ర సమావేశానికి రెండు వేల ఇరవై ఐదులో ఆతిథ్యం ఇచ్చింది. బిమ్స్టెక్ యొక్క ఆరవ శిఖరాగ్ర సమావేశం ఎక్కడ జరిగిందంటే థాయిలాండ్లో జరిగింది. థాయిలాండ్లోని బ్యాంకాక్లో జరిగింది. సో ఈ బిమ్స్టెక్లో సభ్య దేశాలు ఏంటంటే మనకి భారత్, బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్, శ్రీలంక, మయన్మార్ మరియు థాయిలాండ్ అనేవి ఈ బిమ్స్టెక్లో సభ్య దేశాలుగా ఉండడం జరిగింది. సో ఈ బిమ్స్టెక్ అనేది ఎందుకు ఏర్పడిందంటే ప్రాంతీయ సహకారం కోసం, వాణిజ్యం మరియు కనెక్టివిటీని పెంచడానికి ఈ బిమ్స్టెక్ అనేది ఏర్పడింది. ఓకేనా. నెక్స్ట్ క్వశ్చన్ నుండి రెండు వేల ఇరవై ఐదులో జరిగిన సింబెక్స్ నావికా దళ విన్యాసాలు ఎన్నవ ఎడిషన్? ఎన్నవ ఎడిషన్ అంటే ముప్పై రెండవ ఎడిషన్. ఎన్నవ ఎడిషన్? ముప్పై రెండవ ఎడిషన్. ఏ దేశ నావికా దళాల మధ్య జరిగాయంటే సింగపూర్, ఇండియా యొక్క నావికా దళాల మధ్య జరిగాయి. సో ఇక్కడ సింబెక్స్ అంటే ఏంటంటే మనకి ఇక్కడ Singapore India maritime bilateral exercise. ఓకేనా. సో భారత్ మరియు సింగపూర్ నావికా దళాల మధ్య జరిగింది మనకి ఏంటంటే సింబెక్స్. ఓకేనా. సో ఎప్పుడు జరిగాయంటే రెండు వేల ఇరవై ఐదు జూలై నుంచి ఆగస్టు వరకు జరిగాయి. రెండు వేల ఇరవై ఐదు జూలై నుంచి ఆగస్టు వరకు జరిగాయి. సో నెక్స్ట్ చూడండి, ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో ఆర్బీఐ రెండు బ్యాంకులను విలీనం చేసింది. సో ఆ బ్యాంకులు ఏమంటే మనకి న్యూ ఇండియా కోఆపరేటివ్ బ్యాంక్ని సారస్వత్ కోఆపరేటివ్ బ్యాంకుతో విలీనం చేయడం అనేది జరిగింది. సో ఎందుకు విలీనం చేసిందంటే బ్యాంకింగ్ రంగాన్ని బలోపేతం చేయడానికి ఆర్బీఐ ఈ నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో ప్రవేశపెట్టిన నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు దేనికి సంబంధించింది అంటే దేనికి సంబంధించింది అంటే మనకి జమిలీ ఎన్నికలు, జమిలీ ఎన్నికలకు సంబంధించింది, జమిలీ ఎన్నికలకు సంబంధించింది. వీటిని ఏమంటాం? ఒకే దేశం ఒకే ఎన్నిక అని పిలుస్తాం. దీన్నే ఒకే దేశము ఒకే ఎన్నిక అని పిలుస్తాం. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని పిలుస్తాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే లోక్సభ మరియు రాష్ట్ర శాసనసభలకు ఒకే సమయంలో ఒకే సమయంలో ఎన్నికలు నిర్వహించడం కోసం ఈ ఒకే దేశం ఒకే ఎన్నిక లేదా జమిలీ ఎన్నికలు అనేటటువంటి విధానాన్ని అమల్లోకి తీసుకురావడం జరిగింది. ఓకేనా? జమిలీ ఎన్నికలపైన ఒక కమిటీ వేయడం జరిగింది. ఎవరి నేతృత్వంలో అంటే మనకి రామ్నాథ్ కోవింద్, రామ్నాథ్ కోవింద్ మాజీ రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ యొక్క రామ్నాథ్ కోవింద్ యొక్క సో ఆధ్వర్యంలో ఈ జమిలీ ఎన్నికలపైన కమిటీ అనేది వేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, very very important, very very important. జమిలీ ఎన్నికలపైన ఏ కమిటీ వేస్తారని కూడా మనకి అడిగే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూడండి, ప్రపంచ పర్యావరణ దినోత్సవం, ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఫిఫ్త్ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించిన ప్రచారం ఏమిటి అంటే ఇక్కడ ప్రపంచ పర్యావరణ దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటాం? జూన్ ఫిఫ్త్న జరుపుకుంటాం. సో ఈ జూన్ ఫిఫ్త్న జరిగినటువంటి ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ప్రారంభించినటువంటి ప్రచారం ఏంటంటే ఏక్ పేడ్ మాకే నామ్, ఏక్ పేడ్ మాకే నామ్, ఒక చెట్టు అమ్మ పేరున అనేటటువంటి ప్రచారాన్ని ఆయన నిర్వహించడం జరిగింది. సో దీని యొక్క అర్థం ఏంటంటే పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ తమ తల్లి గౌరవార్థం ఒక మొక్కను నాటాలని ప్రధాని పిలుపునివ్వడం జరిగింది. సో ఇక్కడ ప్రపంచ పర్యావరణ దినోత్సవం జూన్ ఫిఫ్త్ యొక్క ముఖ్యమైనటువంటి థీమ్ ఏంటంటే మనకి ఇక్కడ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి థీమ్ ఏంటంటే beat plastic pollution, beat plastic pollution అనేది దీని యొక్క ముఖ్య థీమ్గా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ చూడండి, ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ గ్రహీత ఎవరు? ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ గ్రహీత ఎవరంటే మనకి Manu Mushtaq. Manu Mushtaq twenty twenty five International Booker Prize గ్రహీత ఎవరంటే మను ముస్తాక్. ఏ నవలకు గాను? ఆర్ట్లాండ్ అనే నవలకి గాను. సో ఈ నవలను ఎవరు ఇంగ్లీష్లోకి అనువదించారంటే దీపా బస్తీ. దీపా బస్తీ అనే వ్యక్తి అనే రచయిత ఆర్ట్లాండ్ అనే ఈ నవలను ఇంగ్లీష్లోకి అనువదించడం జరిగింది. సో ఈ నవలకి గాను మనకి మను ముస్తాక్కి రెండు వేల ఇరవై ఐదుకి ఇంటర్నేషనల్ బుకర్ ప్రైజ్ అనేది రావడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, స్త్రీలలో ప్రధానంగా హార్మోన్లను విడుదల చేసే అవయవం ఏది? స్త్రీలలో ప్రధానంగా హార్మోన్లను విడుదల చేసే అవయవం ఏదంటే అండాశయం. దీన్నే ఓవరీ అంటాం, దీన్నే ఓవరీ అంటాం. అండాశయం స్త్రీలలో ఈస్ట్రోజన్ మరియు ప్రోజెస్టిరన్ అనేటటువంటి హార్మోన్లను ఉత్పత్తి చేస్తుంది. ఈ హార్మోన్లు అనేవి ఋతుచక్రం మరియు గర్భధారణలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్ నుండి, మొక్కలలో ల్యూకోప్లాస్ట్ యొక్క ప్రధాన విధి ఏమిటి? మొక్కలలో ల్యూకోప్లాస్ట్ యొక్క ప్రధాన విధి ఏంటంటే మనకి ఆహారాన్ని నిల్వ చేయడం. ఓకేనా, స్టోరేజ్ ఆఫ్ ఫుడ్. సో ఈ ల్యూకోప్లాస్ట్లు అనేవి రంగులేనటువంటి వర్ణద్రవ్యకాలు, అంటే రంగులేనటువంటి ప్లాస్టిడ్లుగా మనం చెప్తాం. సో ఇవి పిండి పదార్థాలు కానివ్వండి, నూనెలను మరియు ప్రోటీన్లను నిల్వ చేస్తాయి. పిండి పదార్థాలు, నూనెలు మరియు ప్రోటీన్లను నిల్వ చేస్తాయి. సో నెక్స్ట్ క్వశ్చన్ నుండి, పుటాకార దర్పణం ముందు వస్తువును ధ్రువం మరియు నాభి మధ్య ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబం ఎలా ఉంటుంది? పుటాకార దర్పణం ముందు వస్తువును ధ్రువం మరియు నాభి మధ్య ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబం ఎలా ఉంటుందంటే మిథ్య, నిటారు మరియు వస్తువు కంటే పెద్దదిగా ఉంటుంది, వర్చువల్గా ఉంటుంది, ఎరెక్ట్గా ఉంటుంది, నెక్స్ట్ ఎన్లార్జ్డ్గా ఉంటుంది. ఎగ్జాంపుల్ ఏంటంటే shaving mirror, next dentist mirror అనేవి మనకి ఇక్కడ పుటాకార దర్పణానికి ఉదాహరణగా చెప్పవచ్చు. Next Khelo India Youth Games రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీలో ఎన్ని క్రీడలు నిర్వహించారు? ఓకేనా, ఖేలో ఇండియా యూత్ గేమ్స్లో రెండు వేల ఇరవై ఐదులో ఢిల్లీలో ఎన్ని క్రీడలు నిర్వహించారు అంటున్నారు. ప్రధానంగా ఎక్కడ జరిగాయంటే బీహార్లో జరిగాయి. ఖేలో ఇండియా యూత్ గేమ్స్ అనేవి బీహార్లో జరిగాయి. కానీ ఒక మూడు క్రీడలు మాత్రం ఢిల్లీలో నిర్వహించారు. ఏంటవి? సైక్లింగ్, షూటింగ్ మరియు జిమ్నాస్టిక్ అనేటువంటి మూడు క్రీడలు మనకి ఢిల్లీలో నిర్వహించారు. సో నెక్స్ట్ క్వశ్చన్ అండి, బ్రహ్మ రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ శంకుస్థాపన ఎక్కడ జరిగింది? బ్రహ్మ రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ శంకుస్థాపన బిఈఎంఎల్ అంటాం. ఓకేనా, బ్రహ్మ రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ యొక్క శంకుస్థాపన అనేది మధ్యప్రదేశ్లో జరిగింది. ఎవరు శంకుస్థాపన చేశారంటే రక్షణ మంత్రి అయినటువంటి రాజ్నాథ్ సింగ్ దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. సో ఇక్కడ ఏం తయారవుతాయంటే వందే భారత్ రైళ్లు మరియు మెట్రో కోచ్లను తయారు చేయడం జరుగుతుంది. ఓకేనా, సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఒక ఆర్ఆర్బీ గ్రూప్ డీకే కాదు, మీరు గ్రూప్స్ రాసినా కానీ లేకపోతే ఎస్ఐపిసి రాసినా ఇది చాలా చాలా ఇంపార్టెంట్, తప్పకుండా అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో రక్షణ మంత్రి దీన్ని ప్రారంభించడం జరిగింది ఇక్కడ మధ్యప్రదేశ్లో. సో ఇక్కడ ఏం తయారవుతాయంటే వందే భారత్ రైళ్లు మరియు మెట్రో కోచ్లు అనేవి తయారవుతాయి. నెక్స్ట్ చూడండి, ఏకరీతి చలనంలో ఉన్నప్పుడు దూరం కాలం గ్రాఫ్ యొక్క వాలు ఎలా ఉంటుంది? సో ఒక వస్తువు ఏకరీతి చలనంలో ఉన్నప్పుడు, సో ఓకేనా, ఒకే సమయంలో రెండు దూరాలను గమనిస్తున్నప్పుడు దాని యొక్క దూరం కాలం మధ్య గ్రాఫ్ అనేది ఎలా ఉంటుందంటే స్ట్రెయిట్ లైన్లో ఉంటుంది. ఎలా ఉంటుందంటే స్ట్రెయిట్ లైన్లో ఉంటుంది. చూడండి, స్థిరంగా ఉంటుంది లేకపోతే స్ట్రెయిట్ లైన్లో ఉంటుంది. ఓకేనా, సరళ రేఖగా ఉంటుంది లేకపోతే స్థిరంగా ఉంటుంది అని చెప్పొచ్చు. ఏకరీతి చలనంలో ఉన్నప్పుడు మనకి వేగం అనేది మారదు కాబట్టి గ్రాఫ్లో ఒక సరళ రేఖగా ఉంటుంది. గ్రాఫ్లో దూరం మరియు కాలానికి మధ్య గ్రాఫ్ అనేది ఎలా ఉంటుందంటే మనకి సరళ రేఖగా ఉంటుంది. సో నెక్స్ట్ గురుత్వ త్వరణం యొక్క సూత్రం ఏమిటి? గురుత్వ త్వరణం జీ యొక్క సూత్రం ఏమిటి అంటున్నారు. సో భూమి లేదా ఏదైనా గ్రహం ఉపరితలం పైన గురుత్వ త్వరణం జీ అనేది దాని ద్రవ్యరాశి మరియు వ్యాసార్థం పైన ఆధారపడి ఉంటుంది. సో ఇక్కడ సూత్రం ఏంటంటే small g is equal to capital G capital M by capital R square. ఇక్కడ క్యాపిటల్ జీ అంటే ఏంటంటే మనకి విశ్వ గురుత్వాకర్షణ స్థిరాంకం, యూనివర్సల్ గ్రావిటేషనల్ కాన్స్టెంట్ అంటాం. నెక్స్ట్ ఎం అనేది ఏంటి? గ్రహం యొక్క ద్రవ్యరాశి, ఎం అనేది గ్రహం యొక్క ద్రవ్యరాశి, ఆర్ అనేది ఏంటి? గ్రహం యొక్క వ్యాసార్థం. సో ఇక్కడ మనకి గురుత్వ త్వరణం యొక్క సూత్రం ఏంటంటే G is equal to G M by R square. Next next question చూడండి, ప్రతిచర్యలో ప్రధాన పాత్ర పోషించే అవయవం ఏది? ప్రతిచర్య, ఓకేనా, రిఫ్లెక్స్ యాక్షన్ అంటాం. రిఫ్లెక్స్ యాక్షన్లో ప్రధాన పాత్ర పోషించే అవయవం ఏదంటే ఎన్నుపాము లేదా స్పైనల్ కార్డ్ అంటాం. మెదడు ప్రమేయం లేకుండా సో ఎన్నుపాము తక్షణమే స్పందించి కండరాలకు సంకేతాలు పంపుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు వేడి వస్తువును తాకినప్పుడు చెయ్యి వెనక్కి లాక్కోవడం, దీన్ని ఏమంటాం? అసంకల్పిత ప్రతీకార చర్య అంటాం. దీన్నే మనం అసంకల్పిత ప్రతీకార చర్య అంటాం. అసంకల్పిత ప్రతీకార చర్య అంటాం. దీనికి ఎవరు ప్రముఖ పాత్ర వహిస్తారంటే ఎన్నుపాము అనేది ప్రముఖ పాత్ర వహిస్తుంది. సో నెక్స్ట్ చూడండి, కెప్లర్ రెండవ నియమం ఏమిటి? కెప్లర్ రెండవ నియమం ఏంటంటే వైశాల్య వేగం అనేది, ఈ నియమం ప్రకారం వైశాల్య వేగం అనేది స్థిరంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, గ్రహం సూర్యుని చుట్టూ తిరుగుతున్నప్పుడు, ఒక గ్రహం సూర్యుని చుట్టూ తిరిగేటప్పుడు సమాన కాల వ్యవధిలో సమాన వైశాల్యాలను దాటుతుంది. దీన్ని ఏమంటామంటే మనం కోణీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం అంటాం. కోణీయ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం లేదా కన్జర్వేషన్ ఆఫ్ యాంగులర్ మొమెంటం అంటాం. సో నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే కింది వాటిలో హార్మోన్లను స్రవించని గ్రంథి ఏది? సో ఇక్కడ మనకి కొన్ని హార్మోన్లు ఇచ్చి క్రింది వాటిలో హార్మోన్లను స్రవించని గ్రంథి ఏదని అడగడం జరిగింది. సో ఏంటంటే లాలాజల గ్రంథి. సో లాలాజల గ్రంథి అనేది ఏంటంటే లాలాజల గ్రంథి అనేది ఏంటంటే మనకి బహిస్రావి గ్రంథి, ఓకేనా, ఎగ్జోక్రైన్ గ్లాండ్ అంటాం. సో ఇది మనకి ఎంజైమ్లను స్రవిస్తుంది కానీ హార్మోన్లను స్రవించదు. ఎంజైమ్లను విడుదల చేస్తుంది కానీ హార్మోన్లను స్రవించదు. సో మనకు ఆప్షన్ ఏమవుతుందంటే లాలాజల గ్రంథి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్లో భాగంగా ఉన్న స్పేస్ మిషన్ ఏమిటి? ఓకేనా, వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా మనకు ఉన్నటువంటి మిషన్ ఏంటంటే గగన్యాన్ మిషన్. ఓకేనా, సో దీని ద్వారా మనకి భారతదేశం నుంచి వ్యోమగాములను అంతరిక్షంలోకి పంపాలని ఇస్రో నిర్ణయించుకోవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి అత్యధిక నిరోధకత కలిగిన లోహం ఏది? అత్యధిక నిరోధకత కలిగినటువంటి లోహం ఏంటంటే మనకి పాదరసం. ఇచ్చినటువంటి ఆప్షన్స్లో పాదరసం. ఇక్కడ రాగి కానీ అల్యూమినియం కానీ మంచి విద్యుత్ వాహకాలుగా ఉంటాయి. సో వీటికి నిరోధం అనేది తక్కువగా ఉంటుంది. ఓకేనా, సో పాదరసానికి నిరోధం అనేది ఎక్కువగా ఉంటుంది. సో అంటే దాని నుంచి కరెంట్ అనేది తక్కువగా ప్రవహిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్ నుండి జిప్సంను త్రీ సెవెంటీ త్రీ కెల్విన్ లేదా హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద వేడి చేస్తే ఏమి ఏర్పడుతుంది? సో జిప్సంను మనము హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ లేదా త్రీ సెవెంటీ త్రీ కెల్విన్ వద్ద వేడి చేసినప్పుడు మనకి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది ఏర్పడుతుంది. సో ఇక్కడ జిప్సం యొక్క ఫార్ములా ఏంటి? C A S O four two H two O. C A S O four two H two O అంటే కాపర్ సల్ఫేట్ డైహైడ్రేట్ అనేది మనకి జిప్సం అంట. ఇది జిప్సం యొక్క formula, very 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 important, గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ అడిగే అవకాశం ఉంటుంది. Next C A S O four, C A S O four half H two O, C A S O four half H two అనేది మనకి దేనికి ఫార్ములా అంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్కి formula. C A S O four half H two O, దీన్నే మనం కాపర్ సల్ఫేట్ హెమిహైడ్రేట్ అంటాం. కాపర్ సల్ఫేట్ హెమిహైడ్రేట్ అంటాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని ఏమని పిలుస్తామని కూడా అడిగే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కాల్షియం సల్ఫేట్ హెమిహైడ్రేట్ అంటాం. నెక్స్ట్ జిప్సమ్ ఏమని పిలుస్తాం? కాల్షియం సల్ఫేట్ డైహైడ్రేట్ అని పిలుస్తాం. కాల్షియం సల్ఫేట్ డైహైడ్రేట్ ఎందుకంటే ఇక్కడ మనకి రెండు వాటర్ అణువులు ఉన్నాయి, ఓకేనా, రెండు నీటి అణువులు ఉన్నాయి కాబట్టి డైహైడ్రేట్ అంటాం. సో ఇక్కడ హాఫ్ వాటర్ మాలిక్యూల్ ఉంది కాబట్టి దీన్ని హెమీహైడ్రేట్ అంటాం. హాఫ్ వాటర్ మాలిక్యూల్ ఉంది కాబట్టి హెమీహైడ్రేట్ అంటాం. సో ఇక్కడ జిప్సం యొక్క formula C A S O four two H two O. Next plaster of Paris యొక్క formula C A S O four half H two O. దీన్ని ఏమంటామంటే కాల్షియం సల్ఫేట్ హెమీహైడ్రేట్ అంటాం. సో కాల్షియం సల్ఫేట్ను మనం త్రీ సెవెంటీ త్రీ కెల్విన్ లేదా హండ్రెడ్ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద వేడి చేసినప్పుడు మనకి ఏం ఏర్పడుతుందంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది ఏర్పడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, బాష్పీభవన రేటు దేనిపై ఆధారపడి ఉంటుంది? బాష్పీభవన రేటు అనేది దేనిపైన ఆధారపడుతుంది అంటే ఉపరితల వైశాల్యం ఒకటి, నెక్స్ట్ ఉష్ణోగ్రత పైన ఆధారపడుతుంది, నెక్స్ట్ గాలి వేగం పైన ఆధారపడుతుంది, నెక్స్ట్ మనకి తేమ పైన కూడా ఆధారపడి ఉంటుంది. కానీ ద్రవం యొక్క రంగు పైన మాత్రం ఆధారపడదు. ద్రవం యొక్క రంగు పైన మాత్రం ఆధారపడదు. ఉపరితల వైశాల్యం పెరిగినప్పుడు ఏమవుతుందంటే బాష్పీభవనం అనేది పెరుగుతుంది. ఉపరితల వైశాల్యం పెరిగితే మనకి ఇక్కడ చూడండి ఉపరితల వైశాల్యం, ఉపరితల వైశాల్యం అంటే ఫర్ ఎగ్జాంపుల్ వైశాల్యాన్ని మనం బి అనుకున్నాం అనుకోండి. వైశాల్యం పెరిగితే మనకి ఏం పెరుగుతుందంటే చూడండి బాష్పీభవనం అనేది పెరుగుతుంది, బాష్పీభవనం పెరుగుతుంది. నెక్స్ట్ ఉష్ణోగ్రత పెరిగితే బాష్పీభవనం పెరుగుతుంది. నెక్స్ట్ గాలి వేగం పెరిగింది అనుకోండి, గాలి వేగం పెరిగితే బాష్పీభవనం అనేది పెరుగుతుంది. నెక్స్ట్ తేమ పెరిగింది అనుకోండి, అంటే మనకి ఇమ్యూనిటీ, హ్యూమిడిటీ పెరిగితే తేమ అనేది పెరిగి, హ్యూమిడిటీ కనుక పెరిగితే మనకి బాష్పీభవనం అనేది తగ్గుతుంది. కానీ రంగుకి మరియు బాష్పీభవనానికి ఎలాంటి సంబంధం అనేది ఉండదు. సో గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సోడియం కార్బోనేట్ యొక్క ఉపయోగాలు ఏమిటి? సోడియం కార్బోనేట్ను మనం ఎక్కడెక్కడ ఉపయోగిస్తామంటే బేకింగ్ పౌడర్ తయారీలో ఉపయోగిస్తాం. నెక్స్ట్ యాంటాసిడ్గా కడుపులో మంటను తగ్గించడానికి యాంటాసిడ్గా ఉపయోగిస్తాం. నెక్స్ట్ అగ్నిమాపక యంత్రాల్లో కూడా దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. దీని యొక్క రసాయన నామం ఏంటంటే N A H C O three, N A H C O three. దీన్నే మనం ఆమ్లాలను తటస్థీకరించడానికి కూడా ఉపయోగిస్తాము. ఓకేనా? సో అంటే మన స్టమక్లో విడుదలయ్యేటటువంటి హెచ్సిఎల్ అనేటటువంటి ఆమ్లాన్ని తటస్థీకరించడానికి కూడా దీన్ని ఉపయోగించడం జరుగుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, నియోపెంటేన్ యొక్క ఐయుప్యాక్ పేరు లేదా ఫార్ములా ఏంటి? సో నియోపెంటేన్ యొక్క మనకి ఫార్ములా ఏంటంటే C five H twelve. Neopentane యొక్క ఫార్ములా ఏంటంటే సి ఫైవ్ హెచ్ ట్వెల్వ్. ఓకేనా? సో ఇందులో ఒక కార్బన్ అనేది మధ్యలో ఉంటుంది, దాని చుట్టూ నాలుగు మిథైల్ గ్రూపులు ఉంటాయి. సో ఇక్కడ ఒక కార్బన్ అనేది మధ్యలో ఉంటుంది, నాలుగు మిథైల్ గ్రూప్స్ అనేవి దాని చుట్టూ ఉంటాయి. ఇది దాని యొక్క నిర్మాణం, నియోపెంటేన్ యొక్క నిర్మాణం. దాని యొక్క ఫార్ములా ఏంటి? C five H twelve. C five H twelve అనేది దాని యొక్క ఫార్ములా. నెక్స్ట్ దీని యొక్క ఐయుప్యాక్ నేమ్ ఏంటంటే two two dimethyl propane. Two two dimethyl propane అనేది నియోపెంటేన్ యొక్క ఫార్ములాగా మనం చెప్పొచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, England Bharat test series Pataudi trophy పేరును ఏమని మార్చారు? England Bharat test series Pataudi trophy పేరును ఏమని మార్చారంటే అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీగా మార్చడం జరిగింది. అండర్సన్ మరియు టెండూల్కర్ గౌరవార్థం పటౌడీ ట్రోఫీ యొక్క పేరును అండర్సన్ టెండూల్కర్ ట్రోఫీగా మార్చడం జరిగింది. నెక్స్ట్ చూడండి, కండరాల కదలిక యొక్క సరైన క్రమం ఏంటి? ఫస్ట్ నాడీ ప్రేరణ అనేది జరుగుతుంది. ఎప్పుడైతే మెదడుకి సిగ్నల్ వెళ్తుందో నాడీ ప్రేరణ అనేది కలుగుతుంది, దాని ద్వారా కండరాల యొక్క సంకోచం కలుగుతుంది, తర్వాత కదలిక అనేది మొదలవుతుంది. ఓకేనా? సో మెదడు నుంచి సంకేతాలు అనేవి నాడీ వ్యవస్థకి వెళ్తాయి, అక్కడ నుంచి కండరాలకు చేరవేస్తుంది. అప్పుడు కండరాల యొక్క సంకోచం అనేది ఏర్పడుతుంది, తర్వాత కదలిక అనేది జరుగుతుంది. సో ఇది మనకి కండరాల కదలిక సంబంధించి సరైనటువంటి క్రమం. నెక్స్ట్ చూడండి, రెండు వేల ఇరవై ఐదు ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో రెండు వందల మీటర్ల పరుగులో కాంస్య పథకం గెలిచినటువంటి భారతీయుడు ఎవరు? అనిమేష్ కూజర్. అనిమేష్ కూజర్ అనేటువంటి అథ్లెట్ రెండు వేల ఇరవై ఐదు ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్లో రెండు వందల మీటర్ల పరుగు పందెంలో కాంస్య పథకాన్ని గెలవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్యారిస్ మారథాన్ రెండు వేల ఇరవై ఐదు ఎప్పుడు జరిగింది? ప్యారిస్ మారథాన్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ పదమూడు రెండు వేల ఇరవై ఐదున జరిగింది. సో ఇవి మనకి షిఫ్ట్ టూలో ఉన్నటువంటి డిసెంబర్ థర్డ్ షిఫ్ట్ టూలో ఉన్నటువంటి ఇంపార్టెంట్ క్వశ్చన్స్. సో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. మీ నుంచి మంచి రెస్పాన్స్ ఉన్నట్లయితే నెక్స్ట్ వీడియోస్ అనేది తీసుకురావడం జరుగుతుంది. సో మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.